అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. 10.
అందరికీ నమస్కారం. మనకు ఒక పాట ఉంది, మీ అందరికీ తెలిసిందే. ఎంతవారు కానీ వేదాంతులైన కానీ వాళ్ళు చూపు సోకగానే సోలిపోదురు కైపులో కైపులో అని. అందమైన ఆడపిల్ల ఎక్కడైనా కనపడితే మగవాళ్ళు ఎంతటి త్యాగానికైనా ఎంత పోతారనమాట. మీకు ముందు ఒక జోక్ చెప్తాను, ఆ తర్వాత అసలు విషయంలోకి వస్తాను. ఏమిటంటే, ఒక అందమైన అమ్మాయి సిటీ బస్సు ఎక్కిందట. సిటీ బస్సు ఎక్కి టిక్కెట్ తీసుకుంటుంటే ఆమె పర్సులోంచి చిల్లర డబ్బులు ఒక 2-3 రూపాయలు కింద పడిపోయినాయి. అయ్యో చిల్లర కింద పడిపోయింది అని చెప్పి ఆవిడ అనుకుంది. కండక్టరు ఆవిడిచ్చిన నోటు తీసుకుని పర్వాలేదులే మేడం అని చెప్పి తనే చిల్లర ఇచ్చాడు. ఆ చిల్లర తీసి పర్సులో వేసుకుంది. కానీ ఆ తర్వాత మొదలైంది అసలు కథ. ఆ అమ్మాయి కూర్చున్న సీటు వెనకనున్నటువంటి మగవాళ్ళందరూ కూడా ఒక్కొక్కడు లేచి రావటం, మేడం మీ చిల్లర డబ్బులు నాకు దొరికినాయి, ఇదిగో నా సీటు కింద దాకా వచ్చింది డొల్లుకుంటూను, ఇదిగో ఈ పావలా తీసుకోండి, ఈ రూపాయి తీసుకోండి, ఈ అర్ధ రూపాయి తీసుకోండి అంటూ చిట్ట చివరికి బ్యాక్ సీట్లో అక్కడ కూర్చున్నటువంటి నాలాంటి ముసలివాడు కూడా, అమ్మాయి నీ చిల్లర డబ్బులు డొల్లుకుంటూ వచ్చినాయమ్మా, ఇదిగో ఈ పావలా తీసుకో అంటూ వచ్చి ఆవిడ చేతిలో పెట్టి వెళ్ళాడంట. ఎందుకు చెప్పాను ఇది అని చెప్పంటే, అమ్మాయిలంటే అందులో అందమైన అమ్మాయిలంటే మగవాళ్ళకి ఆ రకమైనటువంటి ఒక ఇది కలుగుతుందన్నమాట. చైనాలో ఒక కుగ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక సందర్భంగా పండగ చేసుకుంటారు. ఆ పండగ వేళల్లో వాళ్ళ పని ఏంటంటే చుట్టుపక్కల ఉన్నటువంటి 4-5 ఇళ్ల వాళ్ళని పిలిచి వాళ్ళకి విందు చేస్తారనమాట. విందు, ఆ విందు చేయాలి. ఒక అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో ఒక ప్రకటన పెట్టింది. ఏమని పెట్టింది అంటే, అయ్యా మా ఇంట్లో 2 పందులు ఉన్నాయి, బలమైన పందులు ఉన్నాయి, వీటిని కొయ్యడానికి నాకు ఓపిక లేదు, మా నాన్న ఏమో ముసలివాడైపోయాడు, ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తారా అని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ఇక చూడండి, ఆ తర్వాత ఆ ఊరు మొత్తం అది చాలా యాక్చువల్గా చిన్న గ్రామం. ఆ ఊరు మొత్తం జనమే, ఎక్కడెక్కడో దూరాభారాల నుంచి కూడా అందరూ వచ్చారనమాట. నడిచి వచ్చేవాళ్ళు, కార్లు వేసుకొచ్చేవాళ్ళు, రిక్షాలు వేసుకొచ్చేవాళ్ళు, రకరకాలుగా వచ్చి చిట్ట చివరికి అక్కడ ట్రాఫిక్ని కంట్రోల్ చేయటానికి ఆ దగ్గరలోనే ఉన్నటువంటి సిటీ నుంచి పోలీసులు వచ్చారంటే మీరు నమ్మండి, అంత ఇదనమాట. మరి అమ్మాయా మజాకానా? ఎరక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను, అబ్బా ఎరక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను అంటూ మనకి ఇదివరకు నాగేశ్వరరావు సినిమాలో ఒక పాట ఉంది. ఏంటంటే మొన్న ఈ మధ్యనే సౌత్లో ఒక రాష్ట్రంలో ఒక ఇంటికి దొంగ వచ్చాడు. ఆ దొంగ ఏం చేశాడంటే ఇంట్లో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు వాటికి సంబంధించినవన్నీ అన్నీ మూట కట్టుకొని వెళ్ళిపోతుంటే ఇంటి యజమానులు పట్టుకుని కొట్టారు కూడా వాడిని. కొట్టి ఆ వస్తువులు లాగేసుకున్నారు. లాగేసుకుంటే జరిగిన విషయం ఏంటంటే ఆ దొంగ నన్ను కొట్టారండి వీళ్ళు, నన్ను ఒక్కడిని చేసి ఈ ముగ్గురు కలిసి నన్ను పిచ్చి కొట్టుడు కొట్టారు అని చెప్పి పోలీస్ కేసు పెట్టాడు వాడు. ఇక యజమానులు ఏం చేయాలి చూడండి. అప్పుడు యజమానులు, అయ్యా వీడు మా ఇంటికి దొంగతనానికి వచ్చాడు, మా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పట్టుకుపోతుంటే మేము పట్టుకున్నాం కాబట్టి కొట్టాము అని చెప్పి వీళ్ళు కూడా ఒక కేసు ఫైల్ చేశారు. అయితే బహుశా నేను అనుకోవటం రేపు కోర్టు మీరు దొంగల్ని కొట్టడానికి మీకు హక్కు లేదు, చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దు అని చెప్పినా ఆశ్చర్యం లేదు. ఏమో ఏం జరుగుతుందో చూద్దాం. మరొక చోర పురాణం వినిపిస్తాను. ఇటీవల ఒక దొంగ మన వెంటిలేషన్ ఫ్యాన్ పెట్టే హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లోంచి ఒక ఇంట్లోకి జొరబడిపోయాడు. ఆ జొరబడిపోయే సమయంలో ఏమైందంటే వాడు తల ముందుకు వచ్చేసింది, ఈ సీటు హిప్స్ అందులోంచి పట్టట్లేదు. అటు వాడు వెనక్కి వెళ్ళలేకపోతున్నాడు, ఇటు బయటికి లోపలికి రాలేకపోతున్నాడు. అలాగే పడి వేళ్లాడుతూ వేళ్లాడుతూ ఉంటే తెల్లారి పొద్దున్నే ఆ ఇంటి వాళ్ళు చూసి పోలీసుల్ని పిలిచి వాడిని ఏదో రకంగా రక్షించారనమాట. ఇది ఆ దొంగ పురాణం అనమాట. నిన్నో మొన్నో బెంగాల్లోని ఒక పట్టణం నుంచి బయలుదేరినటువంటి ఒక రైల్లో సెకండ్ ఏసీ బోగీని పెట్టడం మర్చిపోయారంట. ఆ సెకండ్ ఏసీ బోగీకి టికెట్లు కొనుక్కున్నటువంటి వాళ్ళంతా కూడాను రైలు వచ్చేసింది, వీళ్ళ భోగి ఎక్కడ కనపడట్లేదు, ఏం చేస్తారు, అటు ఇటు అటు ఇటు తిరిగారు, పరుగులెత్తారు.
ఏం అర్థం కాలేదు, కానీ ఏదో ఏ కనపడ్డ భోగిలో ఎక్కేసి కూర్చున్నారనమాట. కూర్చున్న వాళ్ళంతా తర్వాత మరి ఒక టౌన్ దగ్గరకో ఎక్కడికో వచ్చాక ఆ ఊళ్ళో ఉన్నటువంటి ప్రయాణికులు కూడా సెకండ్ ఏసీ కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఏది మా భోగి అని చెప్పి రైలుని ఆపేస్తే అప్పుడు వేరే వేరే భోగిల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, అంటే సెకండ్ ఏసీ టికెట్లు కొనుక్కునే వాళ్ళందరూ దిగి వచ్చి అక్కడ ధర్నా చేస్తే ఆ స్టేషన్లో దానికి సెకండ్ ఏసీ భోగిని దాన్ని తగిలించి పంపించింది మన ఘనత వహించిన రైల్వే డిపార్ట్మెంట్ అనమాట. ఇవన్నీ నేను చెప్పింది నిజమైన వార్తలే, కానీ చాలా సరదాగా ఉన్నాయి కదా. ఉంటాను మరి, మరోసారి కలుద్దాం.
ABC ਕਿੱਥੇ ਗਿਆ ਸੀ ਜ਼ਿੰਦਗੀ ਦੇ ਮਜ਼ੇ ਲੈਣ?
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.